కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కని పాటను మనం నేర్చుకుందాం. ఈ పాట యొక్క వివరాల్లోకి వెళితే భక్త ప్రహ్లాద అనే చిత్రం పంతొమ్మిది వందల అరవై ఏడు. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే పన్నెండవ తారీఖు ఒకటవ నెల పంతొమ్మిది వందల అరవై ఏడులో రిలీజ్ అయింది. ఈ అద్భుతమైన పాటను మనకు సముద్రాల సీనియర్ గారు రచన చేస్తే సంగీతాన్ని ఎస్ రాజేశ్వరరావు గారు అందించారు. చక్కగా మనకు ఈ పాటను మన అమ్మ గానకోకిలమ్మ ఆలాపన చేశారు బృందంతో కలిసి. మరి ఈ పాట యొక్క వివరాలు ఇంకా తెలుసుకునే ముందు ఈ పిక్చర్లో ముఖ్య తారాగణం ఎస్వి రంగారావు గారు, అలాగే అంజలి అమ్మ, ఇంకా బాల నటి రోజా రమణి గారు ప్రహ్లాదనుగా అద్భుతంగా యాక్టింగ్ చేశారు. ఈ పిక్చర్ అయితే ముఖ్యంగా మనము చూడి చూసి తీరవలసినది. అలాగే ముఖ్యంగా మన పిల్లలకు ఆధ్యాత్మిక భావన పెరగటానికి పిల్లలను ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో చూపించాలి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా ఇటువంటి పాటలు నేర్చుకునే వారి కోసం ఈ వీడియోను షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం పాట యొక్క సాహిత్యాన్ని అంతా చాలా వివరంగా తెలుసుకుందాం. పాటను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి, లేదంటే మీకు అర్థం అవ్వదు. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ అనేటప్పుడు మామూలుగా మనము ఫస్ట్ ఓ అని స్టార్ట్ చేసి తర్వాత ఓం నమో నారాయణాయ. నారాయణాయ అనేటప్పుడు కూడా నా దగ్గర మనం కొంచెము లైట్గా సస్టైన్ చేయాలి. నారాయణాయ అని అన్న తర్వాత నెక్స్ట్ సెకండ్ టైం కూడా సేమ్ అనేటప్పుడు ఇక్కడ మనం ఓం నమో నారాయణాయ అనేది త్రీ టైమ్స్ అనవలసి ఉంటుంది. మొదటిసారి అనేటప్పుడు మంద్రంగా మెల్లగా, అలాగే సెకండ్ టైం అనేటప్పుడు మధ్యమంలో అంటే మరికొంచెం బేస్ పెంచుకొని, మూడవసారి అనేటప్పుడు తార స్థాయిలో అంటే పూర్తిగా హై పిచ్లో మనం అనవలసి ఉంటుంది. మూడు రేంజ్లో ఈ ఉంటుంది. చాలా అద్భుతమైన స్టార్టింగ్ మనకు ఆలాపన వస్తుంది అన్నమాట. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మరి చక్కగా ఆలాపన చేసుకుందాం. సెకండ్ సారి అనేటప్పుడు ఓం ఓం నమో నారాయణాయ, మళ్ళీ సెకండ్ టైం సేమ్ ఓం. మొదటిసారి అనేటప్పుడు ఓం అన్నాం, సెకండ్ టైం అనేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఇంకా మూడోసారి అనేటప్పుడు మనం ఎలా అనాలి ఇప్పుడు చూద్దాం. ఓం నమో నారాయణాయ అని పూర్తిగా మనం పైకి వెళ్ళిపోవాలి మనం. నెక్స్ట్ నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం, మంత్రము కాదు మంత్రం, చివరిలో మనము స్ట్రెస్ ఇవ్వాలి. శ్రీమన్నారాయణ భజనం, భజనం అనేటప్పుడు కూడా స్ట్రెస్ ఇవ్వాలి. భవబంధాలు పారద్రోలి పరమును సంగే సాధనం. సాధనం కాదు సాధనం, సాధనం. షా తర్వాత మనం అక్కడ కొంచెం లైట్గా సస్టైన్ చేస్తూ అక్కడ షా సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. మళ్ళీ సెకండ్ టైం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. మనకు ఇందులో కోరస్ తాలూకా పార్టిసిపేషన్ వాళ్ళ తాలూకు ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంటుంది కాబట్టి ప్రతిదీ రెండు సార్లు వస్తుంది. నెక్స్ట్ మనం ముందుకు వెళ్దాం.
గాలిని బంధించి హసించి గాసిల పని లేదు, గాలిని బంధించి హసించి గాసిల. నేను చెప్తున్నాను, చిన్నప్పుడు పాడేటప్పుడు హసించి దాచిన పని లేదని పాడేవాడిని. మరి మీరు ఎలా పాడేవారు నాకు తెలియదు, కానీ ఇప్పుడు అది తలుచుకుంటేనే నవ్వు వస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి మిస్టేక్స్ అనేవి మనం పాట పాడేటప్పుడు రాకుండా చూసుకోవాలి. అందుకోసమే లిరిక్స్ నేను పర్ఫెక్ట్గా పెడుతున్నాను, మీరు పర్ఫెక్ట్గా పాడుకోవచ్చు, సరేనా?
జీవుల హింసించే క్రతువుల చేయగ పని లేదు, జీవుల హింసించే క్రతువుల చేయగ పని లేదు. ఇక్కడ లేదు అన్న చివరిలో మనము ఊ వచ్చేట్టుగా రెండు దగ్గరలు చూసుకోవాలి, సరేనా? మాధవ మధుసూదనాని మనసున తలచిన చాలుగా. మాధవ అనేటప్పుడు అక్కడ మాధవ మాధవ, మా తర్వాత కొంచెం అక్కడ సస్టైన్ చేస్తూ మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. ఇందులో ఉంటే కొంచెము ఆ సీక్రెట్స్ మాత్రం చెప్తాను, ఎందుకంటే ఈ పాటను మనం చాలాసార్లు విని ఉంటాం కదా, చాలా హిట్ సాంగ్ కాబట్టి, సరేనా?
మళ్ళీ ఎప్పట్లాగే నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం టూ టైమ్స్, రెండు మార్లు పాడుకోవాలి. ఇక్కడ మనకు పాటలో కొంచెం కష్టంగా ఉంటుంది, ఇది కొంచెం సాధన చేసుకోవాలి. తల్లియు తండ్రియు నారాయణుడే, గురువు చదువు నారాయణుడే, యోగము యాగము నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే. సరేనా? ఇప్పుడు ఈ లైన్స్ మనం ఎలా పాడాలి అన్నది చూద్దాం. తల్లియు తండ్రియు నారాయణుడే, గురువు చదువు నారాయణుడే, యోగము యాగము నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే, యోగము యాగము నారాయణుడే. అక్కడ మనం ముందుసారి అనేటప్పుడు నారాయణుడే నారాయణుడే అనాలి. నెక్స్ట్ మూడో లైన్ వచ్చినప్పటికి యోగము యాగం అనేటప్పుడు నారాయణుడే, నా తర్వాత కొంచెం అక్కడ మనము గ్యాప్ ఇచ్చి నారాయణుడే ముక్తియు దాతయు నారాయణుడే. ఈ ఫోర్ లైన్స్ అనేవి కొంచెం క్రిటికల్గా ఉంటాయి, మనము బాగా సాధన చేసుకోవాల్సి ఉంటుంది. సరేనా? ఇంకా నెక్స్ట్ భవబంధాలు పారద్రోలి పరమును సంగే సాధనం. అక్కడ మనం ఫస్ట్ లైన్ ఫస్ట్ టైం మనం చెప్పుకున్నాం కదా, సేమ్ అలాగనన్నమాట. సాధనం మళ్ళీ ఎప్పటిలాగే నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం టూ టైమ్స్. ఇప్పుడు చివరిలో కోరస్తో ఆలాపన అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పాట నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, ఎన్నిసార్లు పాడి ఉంటాను టెంపుల్స్లోనా కానీ ఎక్కడ కానీ గుర్తులేదు, అంత ఇష్టం అన్నమాట. ఇది మనం చాలా ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఆనంద డోలికలు భక్తి పారవశ్యంలోకి వెళ్ళిపోతాం చివరిలోకి. నాదహరి శ్రీనాథ హరి నాదహరి జగన్నాథ హరి. ఇది టూ టైమ్స్ మనం అనుకోవాలి. అంటే ఒకసారి సింగర్ పాడేటప్పుడు నెక్స్ట్ మనకు కోరస్ అన్నమాట, బృందం పాడుతూ ఉంటారన్నమాట. ప్రతిసారి రెండు మార్లు వచ్చిందంటే అక్కడ ఫస్ట్ సింగర్, మెయిన్ సింగర్, తర్వాత కోరస్. లేదు అనుకుంటే రెండు కూడా మనం కలిపి ఒకే సింగర్ పాడుకోవచ్చు. నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే. మళ్ళీ ఇక్కడ మొదటిసారి ఇలా పలి చెప్పాం కదా, నెక్స్ట్ సెకండ్ టైం మనం పలికేటప్పుడు ఇక్కడ వేరియేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. నాదహరే శ్రీనాథ హరే. చూసారా మీరు, నాదహరే శ్రీనాథహరే అని ఫస్ట్ అనేటప్పుడు నాదహరే శ్రీనాథ హరే, అక్కడ మనం నాద హరే అనేటప్పుడు కూడా కొంచెం ఏ వచ్చేట్టు మనం చూసుకోవాలి. నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే. సెకండ్ టైం డిఫరెంట్గా ఉండేటప్పుడు అక్కడే అందంగా ఉంటుంది, అది మాత్రం మీరు మిస్ అవ్వకూడదు, సరేనా? నాదహరే శ్రీనాథ నాద హరే శ్రీనాథ హరే నాద హరే శ్రీనాథ హరే. ఫస్ట్ మళ్ళీ ఇప్పుడు మనం ఫస్ట్ అనేటప్పుడు ఏం చెప్పినాం? నాద హరే శ్రీనాథ హరే అని టూ టూ టైమ్స్ అనేటప్పుడు నెక్స్ట్ అనేటప్పుడు కూడా ఇక్కడ మనం వేరియేషన్ ఇవ్వాలి. నాద హరే శ్రీనాథ హరే నాద హరే శ్రీనాథ హరే. గుర్తించారు కదా. ముందు మనం అనేదానికి సెకండ్ అనేటప్పుడు బాగా డిఫరెంట్గా ఉంది కదా. నాద హరే జగన్నాథ హరే నాద హరే జగన్నాథ హరే. గుర్తించారు కదా. మొదటిసారి అనేటప్పుడు నాదహరే శ్రీనాథహరే అన్నాం. సెకండ్ టైం అనేటప్పుడు నాదహరే జగన్నాథ హరే అన్నాం అన్నమాట. నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే అని రిపీట్ టూ టైమ్స్ అన్నాక నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే సింగర్ విత్ కోరస్ ఇలా ఫోర్ టైమ్స్ అనుకునేటప్పటికి పాట ఎండ్ అవుతుంది. చివరిలోకి వచ్చేటప్పటికి ఒక తన్మయత్వం, ఒక భక్తి భావం అన్నది మనసులో ఎవరికైనా కలుగుతుంది. ఎంతో అద్భుతమైన పాట. ఈ పాటను నేర్చుకోండి, పిల్లలకు నేర్పించండి. మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ పైన కూడా మీరందరూ చక్కగా ఫోకస్ చేసి ఈ వీడియోస్ని చూస్తూ, వీడియోని షేర్ చేస్తూ చక్కగా పాటలు నేర్చుకోండి. మన హిందుత్వాన్ని నిలబెడదాం, అందరం కలిసి నడుం కడదాం. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.